ఇలా అయ్యప్ప స్వామి మాల తీసేసిన తర్వాత మనము మొక్కుబడి ఉంటే తల అంటే తల వెంట్రుకలు ఇస్తారండి, గుండు చేయించుకుంటారు. ఎక్కడ మొక్కుబడి ఉంటే అక్కడికి వెళ్ళేసి తీయించుకుంటారనమాట. మేమైతే తిరుపతికి వెళ్ళలేదండి, బిట్రగుంటకి పోయిన సంవత్సరం వెళ్తాను అని మొక్కుకొని నేనైతే నాకు తిరుపతికి వెళ్ళాలని ఉందని చెప్పేసి పోయిన సంవత్సరం వేసినప్పుడు బిట్రగుంటకి అనుకొని మళ్ళీ తిరుపతికి వెళ్ళామన్నమాట. ఈ సంవత్సరం అయితే బిట్రగుంటకి కొండ బిట్రగుంట అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఇక్కడ కనపడుతుంది కదా ఒక కొండ పైన అన్నమాట. మా ఊరికి దగ్గరలోనే ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. మీలో ఎవరికైనా తెలుసుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు కనపడుతుంది మామూలు తిరుమల మెట్లులా ఉండవు కానీ మామూలుగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ముందు ద్వారం అన్నమాట. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి గుండులు చేయించుకోవడానికి మా స్వాములు ఇద్దరు ఇలా ఇక్కడ ఉన్నారనమాట. ఈ కొండ బిట్రగుంటలో శనివారం అలా అయితే కొంచెం మనకి మనుషులు అనేది ఉంటారండి. ఇక్కడైతే గురువారం అయ్యేసరికి ఇలా మనుషులు అనేది అస్సలు లేరు, ఎవరో కొద్దిమంది ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం కూడా ఉందండి. అండ్ ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అనేది అవుతుంది కొండ బిట్రగుంట అనేది. అండ్ ఇక్కడ తిరునాళ్ళు కూడా చేస్తారండి. మీలో ఎవరికైనా తెలిసి ఉంటుంది, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా స్వాములు గుండె అనేది చేయించుకున్నాక మేమైతే దర్శనానికి వెళ్ళామండి. దర్శనానికి వెళ్ళింది ఆ వెంకటేశ్వర స్వామిని చూడండి. అంటే మనకి ఆ తిరుమలలో చూసినంత మనకి అనిపించి మనసుకి నాకైతే అలా అనిపించలేదండి. కానీ ఎక్కడైనా ఆ వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి మనసుకి అనుకొని మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తామని చెప్పేసి అనుకున్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ వ్యూ అనేది ఇలా ఉందండి. అయితే మనకి తిరునాళ్ళు చేసినప్పుడైతే ఇసుక వేసి రాలినంతగా ఉంటారనమాట ఇక్కడైతే. ఇక్కడ కొండ బిట్రగుంట అంటే కొండ మీద ఉంటాడండి ఈ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి తమ్ముడు అంట ఈయన.
కానీ మొదటి నుంచి నా చిన్నప్పటి నుంచి తిరుపతి అలవాటు అనమాట. ఫస్ట్ టైం ఇలా బిట్రగుంటకు అనేది వెళ్ళాను. ఇక్కడికి తిరుపతికి చాలా తేడా ఉంటుందన్నమాట. ఆ తిరుపతిలో అయితే మనకి మనస్ఫూర్తిగా అనిపిస్తుంది, ఇక్కడైతే కొంచెం వెల్తీగా అనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.